జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh Bapatla జిల్లాలోని బాపట్ల నియోజకవర్గానికి అధ్యక్షునిగా రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా గజ్జె శ్రీనివాసరావు గారిని ఎన్నుకోవడం జరిగింది. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యుల ద్వారా నూతనంగా ఎన్నుకోబడినటువంటి బాపట్ల నియోజకవర్గ అధ్యక్షుడు శ్రీ గజ్జె శ్రీనివాసరావు గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. బాపట్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ గజ్జె శ్రీనివాసరావు గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణకు సహాయ సహకారాలు అందించాలని, మరి అదే విధంగానే గజ్జె శ్రీనివాసరావు గారు కూడా జాతి అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని, మేధావుల్ని, మహిళల్ని, యువతని, రైతుల్ని, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తుల్ని, విశ్రాంత ఉద్యోగస్తుల్ని ప్రతి ఒక్కరిని సలహాలు సూచనలు తీసుకొని ముందుకు పోవాలని గజ్జె శ్రీనివాస్ గారిని కోరుతున్నాం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి తెలుగు సాహితీ దిగ్గజాలలో ఒకరైనటువంటి శ్రీ కీర్తిశేషులు వేటూరి సుందరరామమూర్తి గారి జయంతి సందర్భంగా valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పంతొమ్మిది వందల ముప్పై ఆరు జనవరి ఇరవై తొమ్మిది కృష్ణా జిల్లా పెద్దకల్లి నందు చంద్రశేఖర్ కమలాంబ పుణ్య దంపతులకు జన్మించడం జరిగింది. ఉన్నత విద్యను అభ్యసించినటువంటి వేటూరి సుందరరామమూర్తి గారు పత్రికా రంగంలో విలేకరిగా, ఎడిటర్గా పనిచేసి సమాజంలో ఉన్నటువంటి సమస్యల మీద పూర్తి అవగాహన తెచ్చుకొని సమాజానికి పాటల ద్వారా మార్పు తేవాలి అనే ఉద్దేశంతో మూడు దశాబ్దాల పాటు ఐదు వందల పాటలకు పైన రాసినటువంటి కవి పుంగవుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ రచయిత అవార్డు పదమూడు సార్లు తీసుకోవడం జరిగింది. మాతృదేవో భవ సినిమాలో రచించినటువంటి పాటకు రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అనే పాటకు జాతీయ ఉత్తమ గేయ రచయితగా అవార్డును పొందడం జరిగింది. సాహితీ ప్రియుల కోసం ఓంకార నాదానుసంధానమే అంటూ యువత కోసం రగడ రగడ రగడం చేసేస్తా ఎగుడు దుగుడు గగనం నేనేరా పిడుగులం అంటూ, ప్రేయసుల కోసం ఆకుచాటు పిందు తడిసే అంటూ, జిలిబిలి పలుకుల కులికిన పలికిన ఓ మైనా మైనా అంటూ పదాలతో సంగీతాన్ని పలికించారు. వేణువై వచ్చాను భువనానికి, గాలినై పోతాను గగనానికి అంటూ ప్రతి ఒక్కరిని కంటితడ పెట్టించారు. పిల్లన గ్రోవికి నిలువెల్ల గాయాలు అంటూ జానపదులకు ఉర్రూతలూగించారు. ప్రతి ఒక్కరూ కష్టపడాలని, కష్టపడితేనే ఫలితం ఉంటుందని, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అంటూ ప్రతి ఒక్కరికి కష్టపడాలి అనే తత్వాన్ని నేర్పారు. నాకు అన్నిటికంటే నచ్చినటువంటి పాట వాల్మీకి బోయ భక్త కన్నప్ప సినిమాలో బోయ భక్త కన్నప్ప శివునికి చేసే పూజలను తెలియజేస్తూ అద్భుతంగా రాసినటువంటి పాట మారేడు నీవని ఏరేరి ధ్యాన మారేడి దళములు నీ పూజకు అంటూ.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
మారేడు నీవని ఏరేరితేనా మారేడు దళములు నీ పూజకు. మారేడు నీవని ఏరేరితేనా మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని గంగను తేనా నీ సేవకు.
రాసినటువంటి పాట నా హృదయతలంలో ఎన్నటికీ ఎప్పటికీ నిలిచిపోతుంది. ఐదు వందల పాటలు రాసినటువంటి మన స్వర్గీయ వేటూరి సుందరరామమూర్తి గారి జయంతి సందర్భంగా సంగీత ప్రియులందరికీ valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యుల తరఫున జయంతి నీరాజనాలు సమర్పించుకుంటున్నాను. ఇదే విధంగానే ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని వివరిస్తూ వాల్మీకులలో రచయితలు ముందుకు రావాలని, వాల్మీకి పాటలతో ముందుకు వస్తే ట్యూన్ కట్టించి జాతికి అంకితం చేస్తానని తెలియజేస్తూ, మరి బాపట్ల నియోజకవర్గ అధ్యక్షుడైనటువంటి గజ్జె శ్రీనివాసరావు గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని ఈ పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి వాల్మీకుల విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలలో ముందుకు పోయేదానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ మరొకసారి స్వర్గీయ వేటూరి సుందరరామమూర్తి గారికి జోహార్లు అర్పిస్తున్నాము. జై వాల్మీకి, జై శ్రీరామ్. నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని.